తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా దేవరుప్పుల మండలం గ్రామీణ స్థాయి క్రీడాకారులను ప్రోత్సహించాలనే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్ఠాత్మకంగా నిర్వహిస్తున్న సీఎం కప్ రెండవ ఎడిషన్ టార్చ్ ర్యాలీ దేవరుప్పుల మండలంలో ఘనంగా జరిగింది. దేవరుప్పుల మండల కేంద్రంలోని మండల ప్రజాపరిషత్ కార్యాలయం నుండి ప్రారంభమైన ఈ టార్చ్ ర్యాలీ జనగామ, సూర్యాపేట ప్రధాన రహదారి వెంట కొనసాగుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు సాగింది. ఈ టార్చ్ ర్యాలీని దేవరుప్పుల మండల ఎంపీడీఓ మేనక పౌడెల్, దేవరుప్పుల గ్రామ సర్పంచ్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో దాగి ఉన్న క్రీడా ప్రతిభను వెలికితీయడమే సీఎం కప్ పోటీల ప్రధాన ఉద్దేశమని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ యువతకు క్రీడల్లో ప్రోత్సాహం కల్పించేందుకు సీఎం కప్ను ఒక పెద్ద వేదికగా రూపొందించిందని పేర్కొన్నారు. ప్రతి గ్రామం నుంచి ప్రతిభావంతులైన క్రీడాకారులు ముందుకు రావాలని, క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తోందని తెలిపారు. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి రాష్ట్రస్థాయిలో ఈ కార్యక్రమాన్ని ప్రతిష్ఠాత్మకంగా నిర్వహిస్తూ గ్రామీణ యువతను జాతీయ, అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లే దిశగా చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. ఎంపీడీఓ మేనక పౌడెల్ యువతినుద్దేశించి మాట్లాడుతూ, క్రీడలు యువతలో క్రమశిక్షణను, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయని, సీఎం కప్ ద్వారా గ్రామీణ విద్యార్థులు క్రీడల వైపు ఆకర్షితులవుతారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఈ పోటీల్లో భాగస్వాములై తమ ప్రతిభను నిరూపించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ సదానందం, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు తోటకూరి పాండుకృష్ణ, వివిధ శాఖల అధికారులు, గ్రామీణ ప్రజాప్రతినిధులు, విద్యార్థినీ విద్యార్థులు, యువకులు, క్రీడాకారులు పెద్ద సంఖ్యలో పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు. సీఎం కప్ టార్చ్ ర్యాలీతో దేవరుప్పుల మండలంలో క్రీడలపై కొత్త ఉత్సాహం నెలకొంది. గ్రామీణ యువతలో క్రీడా స్ఫూర్తిని నింపడంలో ఈ కార్యక్రమం కీలకంగా మారింది. SPURTHI INDIA NEWS కోసం జనగాం నుంచి అందిన నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరిచిపోవద్దు.
తీస్తున్నారు, తీస్తున్నారు.